నమస్తే అండి అందరికీ. మనం కోరుకున్న వ్యక్తి మన వశం కావాలి అంటే దానికి కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. అలాగే వశీకరణ పూజ ద్వారా, వశీకరణ మంత్రం ద్వారా, వశీకరణ మందు ద్వారాగా మనం కోరుకున్న వ్యక్తిని మనం వశం చేసుకోవచ్చు. చాలామంది ఈ యొక్క మంత్రాలని, ఈ యొక్క మందు విధానాన్ని తప్పుదారిలో తీసుకుంటున్నారు. అలా చేసుకోవద్దు. కలసస్యముఖే విష్ణుకంఠే రుద్రసమాత్రస్థిత మూలే తస్త్రస్థిత మాధ్యే గృహణస్థిత కక్షౌతు సాగర సర్వ సప్తదీపావసుందరాద్వైతం తైర్వేద సామవేద ధృణఘేంచికరిశమ సమాత్రిత. వశీకరణ మంత్రం ద్వారాగా మనం ప్రేమించిన వ్యక్తులను మన అడుగుజాడల్లో నడిచేటట్టు చేసుకోవచ్చు. ఈ మంత్రం మంచికే వాడాలి కానీ చెడుకి ఏమాత్రం వాడకూడదు. అలాగే వశీకరణ పూజా విధానాల్లో అనేక రకాలుగా ఉంటాయి. స్క్రీన్ పైన కనిపిస్తున్న మా ఈ నెంబర్కి ఫోన్ చేసి పూజా విధానాన్ని, మంత్ర ప్రతిష్టాన్ని ఏ విధంగా చేయాలో, ఏ విధంగా వాడాలో, ఏ విధంగా వశపరచుకోవాలి అనేది మీరు ఫోన్ చేసి తెలుసుకోవచ్చు. అలాగే చాలామంది యూట్యూబ్లో వశీకరణం పేరుతో మోసాలకు పాల్పడుతున్నారు. దయచేసి గమనించండి. నిజమైన గురుదత్తలను ఆశ్రయించి మీ యొక్క పూజా విధానాన్ని సద్వినియోగం చేసుకోండి. మోసగాళ్లను నమ్మకండి. అలాగే మా యొక్క ఛానల్ని వెంటనే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సమాచారాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.